సో అందరికీ జై సేవ. నా పేరు డిఆర్ఎం తోడ్సం అండ్ మీరు చూస్తున్నారు నా యొక్క tribal gond culture అనే యూట్యూబ్ ఛానల్. అండ్ మీ అందరికీ తెలుసు, నా యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది ఆదివాసుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలను మీకు అందిస్తుంది. సో అయితే నైట్ మీకు అప్లోడ్ చేశాను. సో డెకరేషన్ అయితే నడిచింది. సో ఇవాళ జంగో లింగో దీక్ష అయితే ప్రారంభం కానుంది. సో అందుకు గాను ఈ యొక్క జంగాం మందిరం అనేది సిద్ధమైందన్నమాట. సో ఖచ్చితంగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఎలా డెకరేషన్ చేశారు, సో ఏ విధంగా ఉంటుందనేది మీకు చూపెడతాను. తప్పకుండా నా యొక్క tribal gond culture అనే యూట్యూబ్ ఛానల్ని మనసారా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you. చూస్తున్నట్లయితే ఆల్మోస్ట్ మనకు అటు నుంచి ఉట్నూరు నుంచి వచ్చే తోవ. సో ఇటు వెళ్తే మనకు జైనూరు ఉంటుందన్నమాట. సో మనం చూస్తున్నట్లయితే ప్రజెంట్ నైట్ చూపెట్టాను. సో ఇది జంగాం విలేజ్. సో ఈ విలేజ్లో మనకు ఈ యొక్క జంగుబాయి దీక్షలు అనేవి ప్రారంభమవుతాయి అన్నమాట. అండ్ మనం చూడొచ్చు. సో ఫైనల్లీ డెకరేషన్ అనేది ఆల్మోస్ట్ నైట్ మీకు చూపెట్టాను. సో ఫైనల్ ఇది ఫినిష్ అయింది కాబట్టి ఒకసారి మీకు ఫినిషింగ్ కూడా చూపెడదామనేసి ప్రయత్నిస్తున్నాను. సో ఇది మొత్తానికి జంగో లింగో దీక్షలు అనేవి ఇవాళ ప్రారంభమవుతాయి. సో మీకు ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మనకు చూసినట్లయితే ఎంట్రీ అన్నమాట. సో నైట్ కూడా చూపెట్టాను. అంత చీకటి ఉండేసరికి అంతగా క్లారిటీగా కనబడలేదు. సో మనం ఫైనల్లీ చూసినట్లయితే చూడొచ్చు, జై జంగు, జై లింగు, జై శంభు. దీక్ష దివస్ అనేది 21 నుంచి ప్రారంభమవుతుంది. సో ఇవాళ నుంచి జనవరి 20 వరకు ఈ యొక్క దీక్షలు అయితే కొనసాగుతాయి అన్నమాట. అండ్ మనం చూడొచ్చు. సో ఇవాళ నుంచి దాదాపుగా 31 డేస్ అనేది ఈ యొక్క జంగుబాయి దీక్ష అనేది ఉంటుంది. సో మొత్తానికి ఈ జంగాం అనేది, జంగాం మందిరం అనేది ముస్తాబైందన్నమాట. సో చాలా వేలాది సంఖ్యలో ఈ యొక్క జంగుబాయి దీక్షను తీసుకునేటందుకు దీక్షదారులు అయితే వస్తారు. మీకు నైట్ చెప్పాను కదా. సో ఇది ఏదైతే గ్రౌండ్ ఉందో, సో ఈ మన మందిరం గ్రౌండ్, ఇది మొత్తం ఫిల్ అయిపోతుంది. సో మనం ఇంకోసారి చెప్పినట్లయితే, సో అటు రోడ్ ఉంది కదా మనకు, మెయిన్ రోడ్ ఉంది కాబట్టి అటు మనకు ట్రాఫిక్ ఇష్యూస్ అవుతాయి అనేసి ఇవాళ కొంచెం డైరెక్షన్ చేంజ్ చేసిండ్రు అనమాట. సో ప్రతి సంవత్సరం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుండే, అంటే లైన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతే ఆడ మనకు కంకణాలు కడుతుండే. సో ఈసారి కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి మన వాళ్ళు అయితే చేంజ్ చేశారు. అండ్ మనం చూస్తున్నట్లయితే ఇది జంగాం మందిరం. సో అక్కడ మన నాలుగు సగల దేవుళ్ళని మనం చూడొచ్చు. సో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో చూస్తున్నట్లయితే, సో అది నాలుగు సగవారిది కాసు అంటాం. సో అండ్ సియుం సగవారిది పెట్టె, అండ్ మన సారుం సగవారిది, ఏడుం సగవారిది. సో ఈ విధంగా మా యొక్క దేవుళ్ళని అయితే చూడొచ్చు. సో మన ఆదివాసుల దేవుళ్ళు. అండ్ ఫైనల్లీ ఇది అవుట్పుట్ అన్నమాట. సో నైట్ సీలింగ్స్ వేయకుండానే మీకు చూపెట్టాను. సో నైట్ డెకరేషన్ నడిచింది. సైడ్ అది మన సింబల్ 750. అండ్ ఫైనల్లీ చూసినట్లయితే ఇక్కడ హోమం అయితే కొనసాగుతుంది అన్నమాట. సో అతి త్వరలో ఒక 1.5 అవర్లో స్టార్ట్ అవుతుంది కార్యక్రమం అనేది. సో మీకు ప్రతిదీ చూపించే ప్రయత్నం చేస్తాను. ఫైనల్లీ మనోళ్ళు ఇంకా ఫినిషింగ్, అక్కడ మనకు స్టేజ్ ఉంటుంది. ఆ స్టేజ్లో ఎవరైనా ఉపన్యాసాలు ఇచ్చేటోళ్ళు ఉంటే అక్కడ నుంచి ఇస్తారన్నమాట. సో ఇటు ఈ మొత్తానికి ఇటు భక్తులు కూర్చుంటారు. సో ఫైనల్లీ మనం చూస్తున్నట్లయితే, నైట్ చూపెట్టాను. సో ఈ విధంగా ఉంటుంది. సో ఫైనల్లీ జంగుబాయి దీక్ష అనేది ఇవాళ నుంచి జంగాం గ్రామంలో స్టార్ట్ అవుతుంది. సో 31 డేస్ అనేది ఇవాళ నుంచి ఉంటుంది, 31 డేస్ దీక్ష. అండ్ మీరు చూస్తున్నట్లయితే ఇది సో మొత్తానికి వాతావరణం. ఇప్పుడు మీకు దాదాపుగా ఎవరు కనబడతలేరు. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అట్లా అవుతుంది. సో ఎవరు ఇంకా రాలేదు. చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారన్నమాట. సో మహారాష్ట్ర నుంచి కానివ్వండి, అట్లా దూరం నుంచి ఈ యొక్క దీక్ష స్వీకరణకు వస్తారన్నమాట. సో ఫైనల్లీ ఇంకోసారి చెప్పినట్లయితే అది మనకు ఎంట్రీ గేట్ కనబడుతుంది కదా. సో ఆ గేట్ నుంచి ఎంట్రీ ఇస్తే దాదాపు ఇట్లా లైన్ క్యూ కట్టేసి, ఈసారి కొంచెం చేంజ్ చేసిండ్రన్నమాట. సో అట్లా మొత్తం తిరిగేసి ఇక్కడ నుంచి ఎంటర్ అవుతారు. సో ఇది ఎంటర్ అయ్యి ఇట్లా వచ్చి, సో ఫైనల్లీ అక్కడ అనేది మనకు దీక్ష కంకణం అనేది కట్టడం అనేది జరుగుతుంది. సో ఇవాళ నుంచి ఈ యొక్క జంగుబాయికి ప్రత్యేక పూజలు అయితే ప్రతి గ్రామంలో కొనసాగుతాయి. సో దీన్ని మన గోండి భాషలో పూస్ మహనగా మేము చెప్పుకుంటాము. సో ఫైనల్లీ ఈ విధంగా ఈ యొక్క జంగోలింగు గన్ సంస్థాన్ జంగాం అనేది ముస్తాబైంది. అండ్ మీరు చూడొచ్చు, ఫైనల్లీ మనకు అది మన గోండి సూక్తులు. సో మీకు పర్ఫెక్ట్లీ వస్తే రావచ్చు, రావు కాబట్టి చెప్తున్నా. బెయ్య బాబన సేవ కియన్న, జంగోలింగన భక్తి పియన్న. సో I think ఇట్లా గోండి సూక్తులు అన్నమాట. సో ఫైనల్లీ ఇలా ముస్తాబైంది. ఖచ్చితంగా tribal gond culture అనే యూట్యూబ్ ఛానల్ని మనసారా ఆదరిస్తారని నేనైతే కోరుకుంటున్నాను. సో ఖచ్చితంగా ఆదరించండి. తప్పకుండా ఆదివాసుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలను తప్పకుండా నా యొక్క ఛానల్ ద్వారా మీకు అందిస్తానని అనుకుంటున్నాను. సో ఫైనల్లీ ఇంకోసారి చూపినట్లయితే, ఇది అవుట్పుట్ అటు నుంచి మీరు చూడొచ్చు. సో ఉట్నూరు నుంచి వచ్చే తోవ. సో ఇది కొమరం భీం జిల్లా పరిధిలోకి వస్తుంది. సో ఇంతకుముందు చూపెట్టాను కదా, ఇంకోసారి చూడండి. సో ఇది నాల్వెన్ సగ, నాలుగు సగల వారిది నాల్వెన్ సగ కాసో. అండ్ సియుంగ్ సగ, ఐదు సగల వారిది డేగో అన్నమాట. సో అండ్ అక్కడ మనం చూస్తున్నట్లయితే సారుంగ్ సగ, సార్వెన్ సగ డువల్. అండ్ అటు మనకు ఏడవెన్ సగ నాగ్తరాస్. ఇట్లా ఈ యొక్క మన సగాలు అయితే ఉంటాయి మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఆదివాసుల్లో. సో ఫైనల్లీ ఈ విధంగా అయితే ముస్తాబైంది. సో మనోళ్ళు కూడా <laughs> తీసుకొస్తుర్రు. సో డెకరేషన్ అనేది నడుస్తుందన్నమాట. ఖచ్చితంగా చూసే ప్రయత్నం చేయండి. అండ్ మీకు తప్పకుండా అది కూడా చూపెడతాను ఫైనల్ అవుట్పుట్ అనేది. సో thank you, జై సేవ.